హలో అందరికీ నమస్కారం, welcome back to our channel. రైతులకైతే ఒక గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు అనమాట. రైతులకైతే raithubandhu 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులకైతే అమలు కావడం అయితే జరుగుతుందన్నమాట. ఇదైతే రైతులకు ఒక గొప్ప శుభవార్త అనేది తెలియడం అయితే జరుగుతుందన్నమాట. ఇప్పటివరకు మన గతంలో చూసుకున్నట్లయితే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేసి అయితే 5 ఎకరాల లోపే రైతుబంధు జమ చేస్తామని అయితే హామీ ఇవ్వడం అయితే జరిగిందనమాట. ఇప్పుడు 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులకు కూడా రైతుబంధు అయితే జమ చేస్తామని అయితే తెలియడమే జరుగుతుందన్నమాట. ఇది ఒక గొప్ప శుభవార్తని అయితే తెలియడమే జరుగుతుంది. అలాగే ఎప్పుడు ఈ 5 నుంచి 10 ఎకరాలు ఉన్న రైతులకు ఎప్పుడు రైతుబంధు స్టార్ట్ అవుతుంది అనేది నేను అయితే ఈ వీడియో తెలియజేస్తాను అనమాట. అలాగే ఇప్పటి వరకు ఎన్ని ఎకరాల రైతులకు రైతుబంధు జమ అయింది, అలాగే 5 ఎకరాల లోపు ఉన్న రైతులకు కూడా కొంతమందికి అయితే రైతుబంధు అయితే జమ కాలేదన్నమాట. అంటే దాదాపు అయితే మన కాంగ్రెస్ ప్రభుత్వమే తెలియడమే జరుగుతుందన్నమాట. 92% వరకు అయితే రైతుబంధు అయితే జమ అయిందని అయితే తెలియడమే జరుగుతుందన్నమాట. ఆ పైనకైతే ఇంకా కొంతమందికి అయితే రైతుబంధు 5 ఎకరాల లోపు ఉన్న వారికి రైతుబంధు అయితే జమ కాలేదని అయితే తెలియడమే జరుగుతుంది. వీళ్ళకి ఎందుకు జమ కాలే, ఇంకా 8% వరకు అయితే ఎందుకు జమ కాలే అంటే వాళ్ళకి వచ్చేసి అయితే వాళ్ళ ఖాతా అనేది యాక్టివ్లో లేకపోవటం వల్ల, మరొకటి వాళ్ళకి రైతు రుణమాఫీ బ్యాంక్ అకౌంట్ కూడా అదే ఉన్నట్లయితే వాళ్ళ ఖాతా రుణమాఫీ కనుక క్లియర్ చేయకపోయినట్లయితే వాళ్ళకి వాళ్ళ రైతుబంధు పైసలు అనేది హోల్డ్లో పడటమే జరుగుతుంది అనమాట. ఇది ఒకటైతే మీరైతే బ్యాంకులో అయితే ఒకసారి అయితే చెక్ చేసుకోవాల్సిందని అయితే కోరటమే జరుగుతుంది అనమాట. 5 ఎకరాల లోపున్న వారికి అయితే రైతుబంధు అయితే కొంతమందికి అయితే రైతుబంధు అయితే జమ కాలేదన్నమాట. దాదాపు అయితే అందరికీ అయితే రైతుబంధు అయితే జమ చేయడమే జరిగింది. ఒకవేళ రైతుబంధు కనుక మీకు కనుక జమ కాకపోతే మాత్రం అది మీ తప్పని అయితే తెలియడమే జరుగుతుంది అనమాట. ప్రభుత్వం అయితే మనకైతే ఆదేశాలు కూడా ఇవ్వడమే జరిగింది అనమాట. 5 ఎకరాల లోపు ఉన్న రైతులందరికీ అయితే రైతుబంధు అయితే జమ చేసినట్టు. అలాగే ఇంకా కనుక చూసుకున్నట్లయితే 5 నుంచి 10 ఎకరాల రైతులకు ఎప్పుడు రైతుబంధు జమ అవుతుంది అంటే మాత్రం దాదాపు అయితే మనకి ఈ నెల ఆఖరిలోగా 10 ఎకరాల లోపున్న రైతులకైతే జమ చేస్తాం. అంటే దాదాపు 70-80% వరకు అయితే ఈ నెల ఆఖరిలోగా 10 ఎకరాలు ఉన్న రైతులకైతే రైతుబంధు జమ చేస్తామని అయితే ఆదేశాలు అయితే తీసుకురావడమే జరుగుతుందన్నమాట. ఇది అమలు కూడా ఈ త్వరలో రేపు లేదా ఎల్లుండి అమలుగానే కావడమే జరుగుతుందన్నమాట. అంటే మొదలు పెట్టడం కానీ రేపు లేదా ఎల్లుండి అయితే స్టార్ట్ కావడమే జరుగుతుందన్నమాట. అయితే ఒక రైతులకైతే గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఇంకా కనుక ఎవరికైనా రైతుబంధు కనుక జమ కాకపోతే కింద ఉన్న కామెంట్లు అయితే కామెంట్ చేయండి అనమాట. మీకు ఇప్పటివరకు ఎన్ని ఎకరాల రైతులకు రైతుబంధు జమ అయింది, అలాగే ఇంకా ఎన్ని జమ కాకుంటే మీరు ఏ జిల్లాని కూడా కామెంట్ అయితే చేయండి అనమాట. Thank you and జై హింద్.